చిన్న పిల్లల్లో డెంగ్యూ ఫీవర్ వస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి మేడం?
ఓకే శ్రావణి గారు, ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ అనేది బాగా పెరుగుతోంది. దాన్ని ఇది డెంగ్యూ ఫీవర్ అని మనం ఎలా తెలుసుకోవచ్చు? ఫస్ట్ టూ త్రీ డేస్లో బేబీ చైల్డ్కి చాలా హై ఫీవర్ ఉంటుంది, జ్వరం, ఇంకా బాడీ పెయిన్స్, లేవలేను, నీరసంగా ఉండడము, తలనొప్పి ఆర్ కంటి వెనుక భాగంలో నొప్పి, ఇవనేవి ఆ ఫస్ట్ రెండు మూడు రోజుల్లో బాగా కనిపిస్తాయి. తర్వాత తర్వాతగా బాడీ పైన చిన్న చిన్న మచ్చలు రావడం లేదా ఎర్రగా ఉండడం ఇది కనిపిస్తుంది. ఇది ఫస్ట్ ఇనీషియల్ ఫేజ్లో. తర్వాత పిల్లలకు ఈ డెంగ్యూ ఫీవర్ జ్వరం మెల్లిమెల్లిగా తగ్గుతుంది. కానీ ఇప్పుడే మనం యాక్చువల్గా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఆ తర్వాత వామిటింగ్స్ కానీ, కడుపు నొప్పి కానీ, లేదా రక్తం చిట్లడం వల్ల, లేకపోతే రక్తం గడ్డకట్టకపోవడం వల్ల చర్మం పైన చిన్న చిన్న బ్లీడింగ్ స్పాట్స్ లేదా ఎర్ర మచ్చల్లాగా అవుతుంది. లేదా అది కాకుండా కాయిన్ షేప్లో ఇంకా కొంచెం పెద్ద మచ్చలు అవ్వడము, లేదా ముక్కులోంచి రక్తం కారడము, చిగుళ్ళోంచి రక్తం కారడము, వామిటింగ్లో రక్తం రావడము, లేదా మోషన్లో రక్తం కావడం, లేదా మోషన్ రంగే నల్లగా మారడం, ఇవన్నీ జరుగుతాయి. ఈ స్టేజ్ కూడా దాటిన తర్వాత బేబీ బాగా నీరసంగా అవ్వడం, ఫ్రాంక్ బ్లీడింగ్ లేదా హైపోటెన్షన్, బీపీ తగ్గిపోవడము, వేరే అవయవాల మీద కూడా ప్రభావం జరగడం జరుగుతుంది. ఇవి మెయిన్గా డెంగ్యూలో ఉండే లక్షణాలు. సింపుల్ ఫీవర్ నుంచి ఎక్సెసివ్ బ్లీడింగ్ అయ్యి చాలా క్రిటికల్గా అయ్యే సిచ్యువేషన్ ఈ డెంగ్యూలో ఉంటుంది.